గుంటూరు తూర్పు టీడీపీ ఎమ్మెల్యే Naseer అహ్మద్ వివాదాస్పద ప్రవర్తనపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర స్పందనలు వ్యక్తమవుతున్నాయి. ఓ మహిళకు అసభ్యకరంగా వీడియో కాల్ చేసి రకరకాల జుగుప్సాకర సైగలు చేసిన సంఘటన నెట్టింట్లో వైరల్ కావడంతో tdp క్రమశిక్షణపై ప్రజల మద్దతు తీవ్రంగా దెబ్బతిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో tdp కార్పొరేటర్ పదవికి పోటీ చేసిన ఓ మహిళతో MLA Naseer అహ్మద్ వీడియో కాల్లో అసభ్యంగా మాట్లాడినట్టు ఆరోపణలొచ్చాయి. మహిళ తాను రైల్లో ప్రయాణిస్తున్న సమయంలో Naseer అహ్మద్ తన కార్యాలయం నుంచి కాల్ చేసి ఆడపిల్లలందరినీ అవమానించేలా ప్రవర్తించాడని ఆమె చెప్పింది. ఈ సంఘటనపై మహిళా సంఘాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఇలాంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా ఉండడం హేయం, ఆయనపై వెంటనే చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు నిరసనకు పూనుకుంటున్నాయి. వీడియో వైరల్ కావడంతో tdp పై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్ సంస్కారంపై ప్రశ్నలు ఎదురవుతున్నాయి. మీ tdp ఎమ్మెల్యేలకు మీరు నేర్పిన సంస్కారం ఇదేనా చంద్రబాబు, లోకేష్ అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. తమ నాయకుల నైతిక విలువలతో నడుచుకుంటారని ఆశించే ప్రజలు MLA Naseer ప్రవర్తనపై తీవ్ర నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ప్రజా నైతికతను గౌరవించాల్సిన స్థానాల్లో ఉన్న నాయకులు ఇలాంటి చర్యలకు పాల్పడితే అది ప్రజాస్వామ్యపై దారుణమైన దాడిగా భావిస్తున్నారు.